ఈరోజు మేము ఛాయా సోమేశ్వర స్వామి గుడికైతే వచ్చాం.
నల్గొండకి 4 కిలోమీటర్ల దూరంలో ఊరు చివరన ఉదయ సముద్రం, దాని ఒడ్డున పచ్చని పొలాల మధ్య పురాతన దేవాలయం. ఈ గుడి 11వ శతాబ్దం నాటిది. కుందూరు చోళ కాలం నాటిది. ఈ గుళ్ళో ఒక మిస్టరీ దాగి ఉంది. 10 శతాబ్దాల పైబడి ఎవరికీ అంతు చిక్కని రహస్యం. అదేంటంటే గర్భగుడిలో ఉన్న శివలింగం పైన ఒక నీడ పడుతుంది. అది ఎప్పుడూ స్థిరంగా అలానే ఉంటుంది. అది ఎక్కడి నుంచి పడుతుందో ఇప్పుడుకొచ్చి ఎవరికీ తెలియదు. కానీ ఆ నీడ ఎక్కడి నుంచి పడుతుందా అని ఒక ఫిజిక్స్ లెక్చరర్ కనుగొని చెప్పారు. అదేంటో మీకు తెలియకపోతే నేను చెప్తాను, నా వీడియో లాస్ట్ వరకు చూడండి. అయితే ఈ గుళ్ళో శివలింగంపై పడే నీడ ఉదయమైనా మధ్యాహ్నమైనా ఎప్పుడూ కదలదు. ఇంకో విషయం ఏంటంటే ఆ నీడ ఒక స్తంభం నీడలా కనిపిస్తుంది. ఈ గుళ్ళో 8 స్తంభాలుంటాయి. కానీ ఆ నీడ ఎక్కడ నుంచి వస్తుంది, ఏ స్తంభం నుంచి వస్తుందో ఎవ్వరం చెప్పలేము. ఎందుకంటే ఒక స్తంభం నీడ అని మనం అనుకున్నాం అనుకోండి, దాని నీడ పడేటప్పుడు మన చెయ్యి అక్కడ పెడితే మన నీడ కూడా పడాలి కదా, అలా పడదు. అయితే ఈ నీడ మరియు ఎక్కడి నుంచి పడుతుందో, రోజంతా స్థిరంగా ఎలా ఉంటుందో అని ఒక ప్రయోగాత్మకంగా నిరూపించారు సూర్యాపేటకు చెందిన మనోహర్ గారు. ఆ విషయాన్ని నేను ఈ వీడియోలో చెప్తాను, తెలుసుకోండి. మనోహర్ గారి ఫ్రెండ్ ఒకరోజు అతన్ని ఈ గుడికైతే తీసుకొచ్చారు. ఇలాగా గుళ్ళో ఈ మిస్టరీ ఉంది, అయినా నువ్వు సైన్స్ కదా, నీకు తెలుసుకోవాలని లేదా అని అన్నారు. అప్పటి నుంచి ఆయన్ని ఈ ప్రశ్న వెంటాడుతూ వచ్చింది. అసలు ఎక్కడి నుంచి పడుతుందా నీడ ఏంటి అని ఎలాగైనా ఆ రహస్యాన్ని ఛేదించాలని ఒంటరిగా వెళ్ళి ఆ గుళ్ళో కూర్చొని ఎన్నోసార్లు ఆ గుడిని మొత్తం పరిశీలిస్తూ కొలతలన్నీ తీసుకున్నారు. ఆ గుడి దక్షిణం వైపేమో ప్రధాన ద్వారం ఉంటుంది. తూర్పు, పడమర, ఉత్తరం వైపేమో 3 గర్భగుళ్ళు ఉంటాయి. పడమర వైపు ఉన్న గర్భగుడిలో శివలింగం ఉంటుంది. ఆ శివలింగంపై నీడ పడుతూ ఉంటుంది. మిగిలిన 2 గుళ్ళల్లో అంతా చీకటిగానే ఉంటుంది. మధ్యలో 4 స్తంభాలు ఉంటాయి. మిగతా గర్భగుళ్ళు దగ్గరేమో 8 సిమెంట్తో కట్టిన స్తంభాలు అయితే ఉంటాయి. ఆయన గుడి మధ్యలో నుంచొని చూసినప్పుడు ఏ గర్భగుడిని చూసినా ఒకే నిర్మాణం చేసి ఉన్నాయన్నమాట. అలా గుడి నమూనాలన్నీ తీసుకొని థర్మాకోల్ షీట్లని గుళ్ళుగా చేసి, కొవ్వొత్తులనేమో స్తంభాలుగా చేసి, ఒక చీకటి గదిలో టార్చ్ లైట్నేమో సూర్యునిగా ఉపయోగించి ఎన్నో ప్రయోగాలు చేశారు. లాస్ట్కి ఇంకా రహస్యం ఏంటనేది కనుక్కున్నారనమాట. అదేంటో చెప్పేస్తా ఇప్పుడు, వినండి. ఛాయా సోమేశ్వరాలయం కాకతీయుల నాటి కాలంది కాబట్టి ఆ కాలంలోనే భౌతిక శాస్త్రం ఆధారంగా కాంతిని దారి మళ్లించి ఒక నీడని గర్భగుడిలో పడేలా చేశారనమాట.
ఈ గుడి పరిక్షేపణ కాంతి ఆధారంగా నిర్మించారు. మనం తెలుసుకోవాలనుకున్నది రెండు విషయాలు. ఒకటి నీడ ఏ స్తంభానిది, రెండోది ఏ దిశ నుంచి కాంతి వస్తుంది అనేది. గుడి నిర్మాణం ఆధారంగా ఆ నీడ ఒక స్తంభానిదైతే కాదు, 4 స్తంభాలది. కాంతి కూడా రెండు వైపుల నుంచి వస్తుంది. నీడ పడే గర్భగుడి ఎదురుగా అంటే తూర్పు గుడి పక్కన రెండు వైపుల నుంచి కాంతి లోపలికి వస్తుంది. ఇది 4 స్తంభాలకు తాకి పరిక్షేపణం చెందింది. ఆ పరివర్తనం అంతా గర్భగుడిలోకి శివలింగంపై ప్రతిఫలించేలా నిర్మించారన్నమాట. ఇక్కడ మళ్ళీ రెండు అనుమానాలు. నిర్మాణం అంతా ఒకేలా ఉన్నప్పుడు మిగిలిన రెండు గర్భగుడిలో కూడా నీడ పడాలి కదా అని. రెండోది, సూర్యుని కాంతి ఆధారంగా వచ్చే నీడ అయితే కదలాలి కదా, మరి స్థిరంగా ఎందుకు ఉంది అని.
సూర్యుడు తూర్పున ఉదయించి పడమటికి కదులుతూ ఉంటారు. దీన్ని సన్ ట్రాక్ అంటారు. అందుకే పడమర వైపు గుళ్ళో మాత్రమే నీడ పడేలా కట్టారు. నీడ పడే గుడి పక్కన కాంతి వచ్చే ప్రదేశాల్లో విగ్రహాలు పెట్టి అడ్డు వేసేశారు. అందుకే తూర్పు గర్భగుడిలో నీడ పడదు. అలాగే ఉత్తరం వైపు గుళ్ళో పడకుండా దక్షిణం వైపు ఖాళీగా వదిలేశారు. అటువైపు కూడా కట్టి ఉంటే ఉత్తరం గుళ్ళో కూడా నీడ పడేది. వావ్! ఆ కాలంలోనే భౌతిక శాస్త్రం ఆధారంగా అద్భుతంగా కట్టారు కదా. ఇదేనండి ఈ ఛాయా సోమేశ్వర స్వామి ఆలయంలో ఉన్న ఒక పెద్ద మిస్టరీ. ఇప్పుడు తెలియని వాళ్ళు కూడా తెలుసుకున్నారు కదా. ఎవరైనా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలంటే దర్శించుకొని అక్కడ ఉన్న అద్భుతాన్ని మీరు కూడా చూసి రండి.
ఇంకొకటి ఏంటంటే ఈ కొలనులో నీరు శ్రీశైలం నుంచి వస్తాయంట. ఈ వాటర్తోనే రోజు శివయ్యకి అభిషేకం కూడా జరిగిద్ది. దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మేము నెక్స్ట్ ఉదయ సముద్ర బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ చూడడానికి వచ్చాం. గుడి దగ్గరలోనే ఫస్ట్ మనం చెప్పుకున్నాం కదా, ఒడ్డున గుడి, పచ్చని పొలాల్లో అని, ఈ రిజర్వాయర్ని చూడడానికి వచ్చాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు కావాలంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.